Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ వన్ నాట్ సిక్స్. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను ఏవైతే వీడియోస్ పోస్ట్ చేస్తానో మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఎవరికి మా మీద చిన్న అనుమానం కూడా రాకుండా చూసుకోవాలి అనుకుంటూ కింద తను పరుచుకున్న దుప్పటి తీసి మంచం కిందకి వేసేసి సిగ్గు నటిస్తూ తన కళ్ళకున్న కాటుకని కూడా కాస్త అటూ ఇటూ చెరిపి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. హారిక డోర్ ఓపెన్ చేయగానే బయట ఉన్న జానకి సరళ గారు ఒకసారి హారికాని పైనుండి కిందకి వరకు చూస్తారు. వాళ్ళు తనని అలా చూడడం చూసిన హారిక సిగ్గుపడుతున్నట్టుగా నటిస్తుంది. హారిక మొహంలో సిగ్గును చూసిన సరళ జానకి ఇద్దరూ చాలా సంతోషపడతారు. జానకి గారైతే ఎక్కడ హారిక మీద అయిష్టతతో ఆమెను దూరం పెడతాడు అని చాలా భయపడుతూ ఉండింది. ఇప్పుడు హారిక ఉన్న వాలకం చూసిన జానకి గారి మనసు చాలా ప్రశాంతంగా మారుతుంది. విహాన్ హారికాని దగ్గరికి తీసుకున్నాడు. ఎలా అయితే ఏంటి, ఇద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకుని దాంపత్య జీవితాన్ని ప్రారంభించారు అని అనుకుంటుంది మనసులో. సరళ గారికి అవేమీ తెలియకపోయినా కూతురు అల్లుడు ఇద్దరూ సంతోషంగా గడిపారని ఆనందపడతారు. హారిక తన అమ్మ అత్తయ్య వైపు చూస్తూ ఉండడంతో, హారిక రాత్రి అంతా సవ్యంగానే జరిగింది కదా అని చిన్నగా అడిగారు జానకి గారు. ఆవిడ ఆ మాట అడగగానే హారిక మనసులో చిన్న కలవరింత పుడుతుంది. మీరు ఫీల్ అవుతున్నట్టుగా మా మధ్యలో ఏమీ జరగలేదు అత్తయ్య అని బాధగా అనుకుంటుంది. పైకి మాత్రం లేని సిగ్గు నటిస్తూ చిన్నగా నవ్వుతూ అంతా బానే జరిగింది అన్నట్టుగా తల ఊపుతుంది. ఆమె నోరు తెరిచి సమాధానం చెప్పకపోయినా సరే ఆమె మొహంలో కనిపిస్తున్న సిగ్గును చూసి జానకి గారు సరళగారు అంతా బానే జరిగిందని సంతోషంగా ఫీల్ అవుతారు. సరే బంగారు తల్లి, కొత్తగా పెళ్ళైన దంపతులకు మొదటి రాత్రి జరిగిన తరువాత రోజు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి పూజ చేసుకోవాలి. విహాన్ ఎలానూ వీటన్నిటినీ పెద్దగా నమ్మడు కనుక నువ్వైనా త్వరగా స్నానం చేసిరా, వేడినీళ్లు తెమ్మంటావా అని అడిగారు. ఆ మాటని వెంటనే వద్దత్తయ్య, నేను చన్నీటితోనే స్నానం చేసేస్తాను, మీరు వెళ్ళండి, నేను త్వరగా స్నానం చేసేసి రెడీ అయి వచ్చేస్తాను అని చెప్తుంది హారిక.
దాంతో వాళ్ళకి కూడా వాళ్ళ రూమ్లోకి వెళ్ళడం ఇష్టం లేక అలాగే తల్లి, త్వరగా స్నానం చేసి రెడీ అయి వచ్చేయ్ అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తన అమ్మ అత్తయ్య అక్కడ నుండి వెళ్ళిపోయిన తరువాత డోర్ వేసేసి ఇటువైపు తిరగ్గానే తననే చూస్తున్న విహాన్ కనిపిస్తాడు. అతని చూపులకి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది హారిక. Not bad, బాగానే యాక్ట్ చేసావు, నీలో యాక్టింగ్ స్కిల్స్ చాలానే ఉన్నాయే. నువ్వు కనిపించే అంత ఇన్నోసెంట్ పప్పీవి అయితే కాదు, అందుకే కదా మీ యాక్టింగ్తో మా మమ్మీ డాడీని బుట్టలో వేసేసుకున్నారు. ఇంతకీ వాళ్ళు ఎందుకు వచ్చినట్టు ఇంత ఉదయాన్నే అని అడిగాడు విహాన్. అతని ప్రశ్నలకి సమాధానంగా హారిక చేతులతో కళ్ళతో దేవుడు పూజ అంటూ సైగ చేస్తుంది. ఆమె సైగలు అర్థమైన విహాన్, ఓహ్ అవునా, సరే నువ్వు వెళ్ళు, నన్ను మాత్రం ఇప్పుడప్పుడే డిస్టర్బ్ చేయబాకండి, నాకు బాగా నిద్ర వస్తుంది, నేను పడుకుంటున్నా అని చెప్తాడు. అతని మాటలకి అలాగే అన్నట్టుగా తల ఊపేసి తన బట్టలు తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోతుంది హారిక. బాత్రూంలోకి వెళ్ళిన హారిక రాత్రి జరిగినదంతా ఒకసారి గుర్తు చేసుకుని ఆ విషయాలన్నిటినీ అంతటితో వదిలేసి తన కళ్ళల్లో కారుతున్న కన్నీటిని ఆ చన్నీటిలో కలిపేసి తన బాధను దిగమింగుకుని త్వరగా తలస్నానం చేసి తన జుట్టుని టవల్తో బంధించి చీరని చుట్టుకుని రూంలోకి వెళ్ళాలి అనుకుంటుంది. కానీ రాత్రి విహాన్ మాట్లాడిన మాటలు గుర్తు వచ్చేసరికి ఇప్పుడు మళ్ళీ తను చీరని చుట్టుకుని వెళ్తే ఇంకెన్ని అసహ్యకరమైన మాటలు అంటాడో అని పొద్దు పొద్దున్నే అతని నోటి నుండి అలాంటి మాటలు విని భరించలేక ఆ చిన్న గదిలోనే చీరని కూడా కట్టేసుకుని బయటికి వస్తుంది. గదిలోకి రాగానే గబగబా తల తుడుచుకుని లూజుగా జడ అల్లుకుని కాస్తంత పౌడర్ రాసి మొహానికి బొట్టు కుంకుమ పాపిట్లో కుంకుమ పెట్టుకుని ఒకసారి తనని తన అద్దంలో చూసుకుని అంతా ఓకే అనుకున్న తరువాత బయటకు వెళ్తూ విహాన్ వైపు ఒకసారి చూస్తుంది. అతను మాత్రం ఈ లోకంతో తనకి ఏ సంబంధం లేదు అన్నట్లుగా హాయిగా బోర్లా తిరిగి నిద్రపోతూ కనిపిస్తాడు. నిద్రలో కూడా అతని మొహం ఎంతో ముద్దుగా కనిపిస్తుంది ఆమెకి. చూడడానికి ఇంత ముద్దుగా ఉన్నావు కదా బావా, మరి ఎందుకు అంత కఠినంగా మాట్లాడతావు నాతో అనుకుని చిన్నగా నిట్టూర్చి పూజకి ఆలస్యం అవుతుందని ఆ గదిలో నుండి త్వరగా బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిన హారిక ఎప్పటిలానే పెరటి వైపు వెళ్ళి అక్కడ ఉన్న పువ్వులన్నీ కోసుకుని నేరుగా పూజ గదిలోకి వెళ్ళి తను తెచ్చిన పువ్వులతో పూజ గదిని అందంగా అలంకరించి దీపం పెట్టి హారతి ఇచ్చి పూజ పూర్తి చేస్తుంది. అప్పటికే సరళ, జానకి, సత్యం, రఘురాం కూడా స్నానాలు పూర్తి చేసుకుని పూజ గది వద్దకు వచ్చి ఉంటారు. హారిక అందరికీ హారతి అందిస్తుంది. తరువాత దేవునికి నైవేద్యం చేయడానికి వంటింట్లోకి వెళ్తుంది. త్వర త్వరగా పొంగలి తయారు చేసుకుని పూజ గదిలోకి తీసుకెళ్లి నైవేద్యం సమర్పిస్తుంది. అక్కడ పూజ పూర్తయిన వెంటనే గుమ్మం ముందు ఉన్న తులసి కోట దగ్గరికి వెళ్ళి కోట చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి దీపం పెట్టి పూజ పూర్తి చేస్తుంది. అందరి దేవుళ్ళ దగ్గర ప్రస్తుతం ఆమె కోరిక ఒకటే, తన బావ మనసులో తనకి కాస్త చోటు కావాలని, తన భర్తకి తన మీద ఉన్న కోపం, ద్వేషం, అసహ్యం అన్నీ త్వరగా పోవాలి అని. విహాన్కి తమ మీద ఇంత ద్వేషం, అసహ్యం ఉన్నాయి అన్న విషయం తన తల్లిదండ్రులకు అసలు ఏమాత్రం తెలియకూడదు అని. తన గురించి తన బావ చాలా చులకనగా మోసం చేసే వ్యక్తులుగా చూస్తున్నాడు అని వాళ్ళ ముందు ఎప్పుడూ బయటపడకూడదు అని. తన బావ తన దగ్గర ఎలా ఉన్నా సరే తమ తల్లిదండ్రుల ముందు మాత్రం మంచిగా ఉంటే అంతే చాలు అని దండం పెట్టుకుంటుంది. తరువాత ఇంట్లోకి వెళ్ళి అందరికీ తను చేసిన ప్రసాదాన్ని తీసుకెళ్ళి పడుతుంది. వాళ్ళు ఆ ప్రసాదం తినే లోపల టీ పెట్టడానికి వంటింట్లోకి వెళ్తుంది హారిక. హారిక వంటింట్లోకి వెళ్ళడం చూసిన జానకి, సరళగారు ఇద్దరూ ఆమె వెనకే వెళ్తారు. అప్పుడే హారిక పాలగిన్నెని పొయ్యి మీద పెట్టడానికి సిద్ధంగా ఉంటుంది. అది చూసిన సరళగారు, బంగారం, ఇప్పుడు నీకెందుకు అమ్మా ఈ పనులన్నీ, మేమిద్దరం ఉన్నాం కదా, చేసుకుంటాము. నువ్వు వెళ్ళి విహాన్ బాబు లేచాడేమో, తనకి ఏమైనా కావాలి ఏమో దగ్గరుండి అన్నీ చూసుకో వెళ్ళు. అసలే మన ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉండవు. విహాన్ బాబుకి ఇక్కడ అంతా కొత్తగా ఉంటుంది కదా, నువ్వే చూసుకోవాలి, వెళ్ళు. టీ కాఫీ ఏమైనా కావాలేమో వచ్చి చెప్పు, బాబుకి ఏం కావాలి అంటే దానిని చేసి తీసుకుని వస్తాను అని చెప్తారు. తల్లి మాటలకి నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి హారికాది. అసలు తన భర్తకి తన మొహాన్ని చూడడం కానీ తన మాటలు వినడం కానీ అంటే చిరాకు. ఇక్కడ వీళ్ళేమో తనని గదిలోకి వెళ్ళు వెళ్ళు అంటున్నారు. అక్కడికి వెళ్ళాక విహాన్ ఎన్ని మాటలు అంటాడో ఏమో అని కంగారు పడుతూనే తన గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పటికి కూడా విహాన్ నిద్ర లేచి ఉండడు. హారిక నిద్రపోతున్న విహాన్ మొహాన్ని అలానే చూస్తూ నిలబడుతుంది. నేను నిన్ను ఇంత దగ్గరగా నువ్వు నిద్రపోతున్నప్పుడు చూసుకోవాల్సిందేమో బావా, నువ్వు మేల్కొని ఉన్నప్పుడు నన్ను నీ దరిదాపుల్లో కూడా రానివ్వవేమో కదా అని విరక్తిగా అనుకుంటుంది. ఆమె అలా అనుకుంటూ ఉండగానే విహాన్ అటూ ఇటూ కదులుతూ ఉంటాడు. అది చూసిన హారిక విహాన్ ఎక్కడ లేచేస్తాడో, లేవగానే తన మొహాన్ని చూసి ఎన్ని తిట్లు తిడతాడో అనుకుంటూ పక్కకి వెళ్ళిపోతుంది. కానీ తన అదృష్టమో దురదృష్టమో కానీ హారిక పక్కకి వెళ్ళేలోపే విహాన్కి మెలకువ వచ్చి మెల్లగా కళ్ళు తెరిచి చూస్తాడు.
తన కళ్ళ ముందర ఉన్న హారికాని చూడగానే అతని మొహంలో ఎక్కడ లేని చిరాకు వచ్చి చేరుతుంది. హే, ఏం చేస్తున్నావే ఇక్కడ నువ్వు? పొద్దు పొద్దున్నే నీ జిడ్డు మొహం వేసుకుని ముందుకు వచ్చి నిలుచున్నావా అని మొహాన్ని చిట్లిస్తూ అడుగుతాడు అతను. అతని నుండి అలాంటి మాటలు ముందే ఊహించిన హారిక, అనుకుంటూనే ఉన్నాను ఇలానే మాట్లాడతారు అని. అందుకే మీరు లేచేలోపే పక్కకి వెళ్ళిపోవాలి అనుకున్నాను. కానీ ఏంటో మీ అందమైన మొహాన్ని చూస్తూ అలానే ఉండిపోయాను. ఇదిగో ఇప్పుడు ఇలా మీ ముందు అడ్డంగా బుక్ అయిపోయి అడ్డమైన తిట్లు తిట్టించుకుంటున్నాను. ఏంటో నా టైం అస్సలు బాగున్నట్లుగా లేదు అని మనసులో అనుకుని పైకి మాత్రం విహాన్ వైపు చూస్తూ ఒక పిచ్చి నవ్వు నవ్వుతూ తను అటువైపు ఏదో పని ఉండి వెళ్తున్నట్టుగా అంతలో అతను లేచినట్టుగా సైగ చేసి చెప్తుంది హారిక. ఆమె సైగలు అర్థం చేసుకున్న విహాన్, అబ్బా ఇంత పొద్దున్నే నీకు ఇటుపక్క ఏం పని ఉందే అని ఐబ్రోస్ పైకి అంటూ అడుగుతాడు. అతను అలా కనుబొమ్మలు పైకెత్తి అడగగానే ఒక క్షణం తడబడుతుంది హారిక. వెంటనే నార్మల్ అయిపోయి సేఫ్టీ పిన్ కావాలి అన్నట్టుగా సైగ చేసి చూపిస్తుంది. ఆమె సైగలకి మీనింగ్ అర్థమయ్యి, ఏంటమ్మా ఇప్పటికి చీరకు పెట్టి ఉన్న సేఫ్టీ పిన్నులు సరిపోవు అనా, ఇంకా కావాలి అంటున్నావు? ఇంకెక్కడ గ్యాప్ ఉందని పిన్ తీసుకుని పెట్టుకోవడానికి? ఇప్పటికే ఒళ్ళంతా కనిపించకుండా దాచేశావు, ఇంకేం దాస్తావు, పెట్టినవి చాలే పో పక్కకి అంటాడు విహాన్. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe. Thanks for watching.